అందరికీ ప్రైజ్ the lord. ఈ రోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి 10వ తారీఖున ఇజ్రాయేలీయుల దేవుని చూచిరి, ఆయన పాదం క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశమండలపు తేజము వంటిదియు ఉండెను. నిర్గమకాండం 24వ అధ్యాయము 10వ వచనము. ప్రత్యక్షపు గుడారమును గూర్చి చదివినప్పుడు దేవుని ఆత్మీయ మందిరం గురించి కొంత గ్రహించగలము. సామాన్యముగా చూచిన యెడల ఈ వివరములన్నీ చదివి మన సమయం ఎందుకు వ్యర్థపరచవలనని మనం అనుకొనవచ్చును. కానీ ఈ వివరములు పరలోకపు సంగతులని గ్రహించినప్పుడు మనము భక్తి మర్యాదలతో చదివేదము. 6 దినములు దహించు అగ్నిని పోలిన దేవుని మహిమను మొదటిగా మోషే చూచెను. 7వ దినమున ఆయన మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు మోషే మేఘంలో ప్రవేశించెను. నిర్గమకాండం 24వ అధ్యాయము 16వ వచనం నుండి 18 వచనాలు. ఏ మనుష్యుడును చూడకుండానట్లు మేఘమతన్ని కమ్మెను. దాని తర్వాత 40 రాత్రులు 40 పగుళ్ళు దేవుడు మాట్లాడుట మోషే వినెను. దేవుడు మాట్లాడక మునుపు ఆయన మహిమను మోషే చూచెనని ఇక్కడ మనము గమనించుచున్నాము. విరిగి నలిగిన హృదయం కలవారే దేవునితో సహవాసం కలిగి ఉందురు. దేవుని నోట బూరగాను సేవకునిగాను వాడబడక మునుపు మోషే అనేక పరీక్షల ద్వారా వెళ్ళవలసి ఉండెను. ఇది దేవుని క్రమము. దేవుని నిమిత్తము శ్రమలను అనుభవించి ఏ శ్రమనైనా ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉన్నప్పుడు ఈ విషయములను సామాన్య విధానములో దేవుడే మనకు బయలుపరచును. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.